కులం పేరుతో భూ కబ్జాలకు, అధికారులపై బెదిరింపులకు పాల్పడుతున్న కల్లమడి వెంకట చలపతి, అతని సోదరుడు మనోహర్పై రౌడీ షీట్ ఓపెన్ చేయాలని పామిడి వాసులు సతీష్ కుమార్ డిమాండ్ చేశారు. అనంతపురం ప్రెస్ క్లబ్లో సతీష్ కుమార్ మీడియాతో మాట్లాడారు. ఇతరుల భూముల్లోకి వీరు చొరబడి భూమి తమదేనంటూ బుకాయించడం, అధికారులను సైతం బెదిరించి ఎస్సీ యాక్టు పెడతానని, కోర్టు కేసు వేస్తానని చెప్పి కోర్టుల్లో అక్రమ కేసులు వేస్తూ ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్నారని సతీష్ కుమార్ మండిపడ్డారు. కోర్టులలో సైతం చుక్కెదురు కావడంతో దళిత సంఘాలను క్రోడీకరించి బెదిరింపులకు పాల్పడుతున్న వెంకట చలపతి, అతని సోదరుడు మనోహర్ను జిల్లా బహిష్కరణ చేయాలని జిల్లా ఎస్పీ జగదీష్ను సతీష్ కోరుతున్నారు. ఇప్పటికైనా సామాన్య ప్రజలపైన, అధికారులపైన వీరు చేస్తున్న దాష్టికాన్ని అరికట్టాలని వేడుకున్నారు. త్వరలోనే జిల్లా ఎస్పీ జగదీష్ని కలిసి వీరు ఫిర్యాదు చేయనున్నట్లు తెలిపారు.
మీడియా మిత్రులకు నమస్కారములు. నా పేరు జి సతీష్ కుమార్, అడ్వకేట్గా ప్రాక్టీస్ చేస్తున్నాను. మాది పామిడి గ్రామము, పామిడి మండలము. ఈ 3 రోజుల క్రితం కొంతమంది కుల సంఘం నాయకులు మరియు ఇతరులు మాపై ఒక స్టేట్మెంట్ ప్రెస్ మీట్ నందు ఇవ్వడం జరిగినది. మేము కల్లమడి వెంకటాచలపతి యొక్క పామిడి యందు ఉన్న సర్వే నంబర్ 319 1C1 నందు ఉన్న భూమిని మేము దౌర్జన్యంగా ఆక్రమించినామని చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, కల్లమడి వెంకటాచలపతికి ఈ సర్వే నంబర్ అనగా 319 1C1 నందు ఒక సెంటు భూమి కానీ ఒక ఇంచు భూమి కానీ లేదు. కేవలం కోర్టుల యందు కేసులు వేయడము, భూములను ఆక్రమించడము వెంకటాచలపతి యొక్క ముఖ్య ఉద్దేశం. కోర్టుల యందు ఇతనికి అనుకూలంగా ఎటువంటి ఉత్తర్వులు లేవు. పామిడి గ్రామం నందలి సర్వే నంబర్ 319 1C1 నందు 1 ఎకరా భూమిని 2010వ సంవత్సరంలో వై కరీం సాబ్ గారి నుండి కొనుగోలు చేసి పామిడి సబ్ రిజిస్టర్ ఆఫీస్ నందు క్రమమైన రిజిస్టర్ చేయించుకున్నాను. Registration document number 692 of 2012. ఈ భూమి యొక్క కొనుగోలు విధానము 1927వ సంవత్సరంలో ఇల్లూరు ఓబులపతి అను అతని పేరున రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ ఉన్నది. ఇల్లూరు ఓబులపతి 1965వ సంవత్సరమున ఈ భూమిని కల్లమడి కేశప్పకు అమ్మడం జరిగినది. రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ నంబర్ 1894/1965. మొత్తము 319 1C విస్తీర్ణము 5 ఎకరములు కాగా 1979వ సంవత్సరంలో నేషనల్ హైవే రోడ్డు పోను 1 ఎకరా 88 సెంట్లు నేషనల్ హైవే రోడ్డు పోయింది. ప్రభుత్వం వారు తీసుకున్నారు. దీనికి నష్టపరిహారంగా కల్లమడి కేశప్పకు 1036 రూపాయలు ప్రభుత్వం వారు చెల్లించినారు. Award copy number 1/79. Kallamadi Keshappa national highway పోను మిగిలిన భూమి అనగా 3 ఎకరాల 12 సెంట్ల భూమిని 1984వ సంవత్సరమున ఇమాముద్దీన్ సాబు మరియు సిఏ రహిమాన్ గారులకు అమ్మడం జరిగినది.
రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్ నంబర్ 1500/1984. మరలా ఇమాముద్దీన్ సాబు 1987వ సంవత్సరమున why Karim సాబ్ గారికి సర్వే నంబర్ 319 1C1 నందు 1 ఎకరా భూమిని అమ్మడం జరిగినది. Registration document number 26 of 1987. మరలా వై కరీం సాబ్ 2010వ సంవత్సరమున 1 ఎకరా భూమిని జి సతీష్ కుమార్ అంటే నాకు అమ్మడం జరిగింది. Document number 693 of 692 of 2012. నాకు ప్రభుత్వం వారు నేను కొన్న ఈ సర్వే నంబర్ విస్తీర్ణంపై పట్టాదారు పాస్ పుస్తకము, టైటిల్ డీడు, అడంగలు 1B నా పేరున కరీం సాబ్ గారి నుండి నా పేరున ట్రాన్స్ఫర్ చేయడమైనది. అంతేకాని ఈ భూమిలో కల్లమడి వెంకటాచలపతికి కానీ ఇతరులకు కానీ ఎటువంటి సంబంధము లేదని తెలియజేయడమైనది. మరియు ఆంధ్రప్రదేశ్ హైకోర్టు 319 1C1 survey number ఈ భూమి అసైన్మెంట్ యాక్ట్ 9 of 77 act చెల్లదని తీర్పును కూడా ఇవ్వడం జరిగినది. WP number 8448 of 2012. మరియు ఈ 319 సికి అనంతపురం జిల్లా కలెక్టర్ గారు ఈ భూమికి ఎన్ఓసి కూడా జారీ చేయడం జరిగినది. ఇది ఇలా ఉండగా వెంకటాచలపతి వాళ్ళ అమ్మ గారైన ఓబులమ్మ పేరుతో మా పైన గుత్తి కోర్టు నందు OS 42 of 2000 case injunction suit వేయడం జరిగినది. అనగా ఈ భూమిలోకి మేము ప్రవేశించకుండా ఉత్తర్వులు కోరినారు కోర్టుని. కేసును విచారించిన పిమ్మట గుత్తి కోర్టు ఓబులమ్మ వేసిన OS 42 of 2000 కేసును కొట్టివేస్తూ గుత్తి కోర్టు 8/11/2023వ తేదీన తీర్పు చెప్పడం జరిగినది. అంతేకాని సదరు వెంకటాచలపతికి ఎలాంటి కోర్టు ఉత్తర్వులు వీరికి అనుకూలంగా లేవు. మరియు నా పైన, నా తమ్ముడు కృష్ణమోహన్ పైన వెంకటాచలపతి 2 ఎస్సీ ఎస్టీ కేసులు నమోదు చేయడం కేసులు పెట్టడం జరిగినది. Special SC ST case number 19 of 17 మరియు SC number 25 of 19. ఈ రెండు కేసులను అనంతపురం ఎస్సీ ఎస్టీ స్పెషల్ కోర్టు నందు విచారించిన పిమ్మట రెండు కేసులను కొట్టివేస్తూ కోర్టు తీర్పు చెప్పడం జరిగినది. మరలా నా పైన, నా తమ్ముడు కృష్ణమోహన్ పైన, పామిడి తహసీల్దార్ పైన, ఆర్ఐ పైన, విఆర్ఓ పైన, సర్వేయర్ పైన క్రిమినల్ కేసు రిజిస్టర్ చేయించడం జరిగినది. Crime number 10 of 22. ఈ కేసులో ఎఫ్ఐఆర్ను ఏపీ హైకోర్టు కొట్టివేస్తూ ఉత్తర్వులను జారీ చేయడమైనది. CRRP number 860 of 2023. ఇది ఇలా ఉండగా కల్లమడి వెంకట చలపతి పైన, ఇతని తమ్ముడు మనోహర్ పైన పామిడి పోలీస్ స్టేషన్ నందు 5 క్రిమినల్ కేసులు ఉన్నాయి. Crime number 174 of 2016, crime number 90 of 2015, crime number 132 of 2016 మరియు crime number 114 of 2021, crime number 288 of 2019. ప్రస్తుతం ఈ కేసులన్నీ కూడా గుత్తి కోర్టు నందు పెండింగ్లో ఉన్నాయి.
ఈ విషయమై మేము త్వరలో ఎస్పీ గారిని కలిసి వెంకటాచలపతి పైన మరియు ఇతని తమ్ముడు మనోహర్ పైన రౌడీ షీట్ ఓపెన్ చేయవలసిందిగా ఎస్పీ గారిని త్వరలో కలుస్తాము. మరియు వెంకటాచలపతిని ఇతని తమ్ముడు మనోహర్ నుండి జిల్లా నుండి బహిష్కరించవలసిందిగా ఎస్పీ గారిని త్వరలో కలుస్తాము. చలపతి వైఎస్ పార్టీకి చెందిన వ్యక్తి. ఇతడు ఈ గతంలో ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ భూములను అక్కడ ఉన్న భూములు అన్ని భూములను కూడా ఆక్రమించినాడు. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇతని యొక్క దౌర్జన్యాలు సాగడం లేదు. దీనికి ఒక వైఎస్ఆర్ పార్టీ యొక్క నేత అండదండలు ఉన్నాయి. పామిడికి చెందిన లీడర్ అన్నమాట ఆయన. ఆయన అండదండలతో కొన్ని కోట్లు కూడా ఇతను డబ్బులు వసూలు చేయడం జరిగినది ఈ భూముల పైన తనదని చెప్పుకొని. కాబట్టి ఈ విషయంలన్నీ కూడా నేను రికార్డెడ్గా నిరూపిస్తాను. ఇందు మూలంగా పత్రికా మూలకంగా తెలియజేస్తున్నాను.
ఆ పేపర్లు చూపి చూపి పేపర్లు, ఆ పేపర్లు ఉంటేనే చూపి.
సార్ అడంగల్ పహాని అడంగల్ ఇది పాస్బుక్, ఇది రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్. నేను చేయించుకోండి రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్. ఈ డాక్యుమెంట్ నందు షెడ్యూల్ క్లియర్గా 1965 నుంచి మేము కనపరిచినాం. ఇది రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్, నేను చేయించుకోండి రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్. ఈ డాక్యుమెంట్ నందు షెడ్యూల్ క్లియర్గా 1965 నుంచి మేము కనపరిచినాం. 1927 నుంచి మా దగ్గర రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్స్ అన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఈ భూమి పైన అతనికి ఎలాంటి హక్కులు లేవు, కేవలం దౌర్జన్యం. ఈ వైఎస్ఆర్ గవర్నమెంట్లో ఇతను అక్కడ భూములన్నింటినీ కూడా చాలా ఆక్రమించినాడు. ఆక్రమించి ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇతని దౌర్జన్యాలు సాగడం లేదు. ఇదివరలో కూడా ఎస్పీ గారి పైన, డిఎస్పీ గారి పైన, పామిడి ఇన్స్పెక్టర్ పైన హైకోర్టులో కూడా పిటిషన్ ఫైల్ చేయడం జరిగినది. ఇతను సివిల్లో డిస్ప్యూట్స్ ఎక్కువ ఇన్వాల్వ్ అవుతున్నారు ఎస్పీ గారు అని చెప్పేసి కూడా ఆ పిటిషన్ కూడా కొట్టివేయడం జరిగినది 2015వ సంవత్సరమున. ఎంఆర్ఓ పైన విపరీతమైన కేసులు, అధికారుల పైన లేనిపోని కేసులు వేయడము, వాళ్ళని వేధించడము ఇతని యొక్క ముఖ్య ఉద్దేశం అన్నమాట. ఇతనికి ఇదే వృత్తే, కేసులు వేయడము, అధికారులను వేధించడము. ఇతనికి ఈ భూములకు ఎటువంటి సంబంధం లేదు అని ఈ పత్రికా మూలకంగా మేము తెలియజేస్తున్నాము.